ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరామాయణ మహత్యం. రామాయణం మహాకావ్యం సర్వవేదేషు సంహితం సర్వపాపప్రశమనం దుష్టగ్రహ నివారణం. రామాయణం మహాకావ్యం సకల వేదార్థములకు సారభూతం, అన్ని పాపములు పోగొట్టును, దుష్టగ్రహ పీడలు నివారించును. దుస్వప్ననాశనం ధన్యం భక్తే ముక్తి ఫలప్రదం రామచంద్ర కథోపేతం సర్వకళ్యాణ సిద్ధిదం. దుస్వప్నాలు పోగొట్టును, ధన్యమైనది, ఈ లోకమునందు భుక్తిని భోగమునచ్చును, పరలోకంలో ముక్తిని ప్రసాదించు. ఇందులో శ్రీరామచంద్రుని లీలలు వర్ణించబడిన కావున రామాయణం చదువు వారికి వినివారికి సకల కళ్యాణములు శుభములు కలుగును. మూడో శ్లోకం. నాస్తి గంగా సమం తీర్థం నాస్తి మాతృ సమో గురుః నాస్తి విష్ణు సమో దేవో నాస్తి రామాయణాత్ పరం. గంగానదితో సమానమైన తీర్థము లేదు, తల్లితో సమానమైన గురువు లేడు, విష్ణుమూర్తితో సమానమైన దేవుడు లేడు, రామాయణంతో సమానమైన పవిత్ర గ్రంథము లేదు. కథాశ్రవణ మాత్రేణ సర్వపాపై ప్రముచ్యతే. శ్రీరామాయణ కథను విన్నంత మాత్రమనే సకల పాపములు నశించు. శ్రవణాత్ పఠనాం వాపి సర్వపాప వినాశకృత్. శ్రీరామ కథను విన్నంత మాత్రమున చదివినంత మాత్రమున సర్వపాపం నశించు. ఏతజ్జన్మార్జితై పాపైః సజ్జ ఏవ విముచ్యతే స్థవవంశ సమేతస్సు దేహాంతే మోక్షమాప్నుయాత్. ఏతజ్జన్మార్జితై పాపైః సజ్జ ఏవ విముచ్యతే సప్తవంశ సమేతస్సు దేహాంతే మోక్షమాప్ను. రామాయణమును పఠించిన మాత్రమున విన్నంత అనేక జన్మల పాపములు వెంటనే నశించును. ఏడు తరముల వారు మోక్షము పొందును, దేహాంతలు ముక్తి పొందును. స్కంద పురాణాంతర్గతం రామాయణ మహత్యం. స్వస్తి. జయ శ్రీరామ్.